నంద్యాల జిల్లా డోన్పట్నంలోని వడ్డెర సంఘ భవనంలో ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ అనంతపురం జిల్లా అధ్యక్షులు రామ్మూర్తి, షేక్ మదార్ వలీ, నంద్యాల జిల్లా ఉప అధ్యక్షులు ఓబులేసు, డోన్ డివిజన్ నూతన APMF అధ్యక్షులు వడ్డే నాగరాజుల ఆధ్వర్యంలో డోన్ నియోజకవర్గానికి చెందిన ఎలక్ట్రానిక్స్, ప్రింట్ విలేకరులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ, APMF సంస్థ టీవీ, పత్రికా రంగంలో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి అక్రిడేషన్ సంబంధం లేకుండా సభ్యత్వం, కుటుంబ బీమా, వైద్య సదుపాయానికి వ్యక్తిగతంగా ఆదుకుంటుందని, డోన్ నియోజకవర్గం ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులు APMFలో చేరుతుండటం చాలా ఆనందంగా ఉందని, ఏ ఒక్క విలేకరికి ఏ సమస్య వచ్చినా APMF ముందు ఉంటుందని వారు తెలిపారు. అలాగే APMF నూతన డోన్ నియోజకవర్గ నూతన కమిటీ ఎంపిక చేశారు. ఈ కమిటీ డోన్ డివిజన్ అధ్యక్షులుగా నాగరాజు, గౌరవ అధ్యక్షులుగా ఫైజుల్లా ఖాన్, ప్రధాన కార్యదర్శిగా PVR Jagannatharao, ఉపాధ్యక్షులుగా రహమతుల్లా, హిట్లర్ బాబు, సహాయ కార్యదర్శులుగా వంశీ చౌదరి, మణిధర్, కోశాధికారిగా చంద్ర, ప్రవీణ్ బాబు, మీడియా సలహాదారులుగా శివరామయ్య ఆచారి, కమిటీ సభ్యులుగా జయకర్, శివానంద, మహమ్మద్ నవీన్ ప్రసాద్ వారి నియమించాలని తెలిపారు.
వాళ్ళు ఉన్నంత వరకు కొద్ది వరకు ఏదో చెప్తున్నారు, వింటున్నాం. కానీ ఇప్పుడు APJF వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఒక జర్నలిస్ట్కి ఏమన్నా అయితే ఈ జిల్లాలో ఏదో అన్యాయం జరిగిందంటే ఎందుకు అన్యాయం జరిగింది, ఆ వ్యక్తికి ఏం ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లం ఏంటి, దాన్ని సాల్వ్ చేద్దామనే దమ్ము ధైర్యము మన మిగతా యూనియన్ నాయకులు లేరు. సో ఇప్పుడున్న ప్రజెంట్ నాయకులు మనకి సపోర్ట్ చేసే నాయకులకు మనం విధంగా వినిపిస్తాం. ఎందుకంటే మనం ఒక్కరు మండల స్థాయి రిపోర్టర్లు ఉంటారు, జిల్లా స్థాయి రిపోర్టర్లు ఉంటారు. కనీసం అంటే మన మండల స్థాయి నుంచి జరిగే వ్యక్తుల ప్రాబ్లమ్స్ కూడా మేము ముందుకు ఉంచుతాం సార్. ఎందుకంటే రిపోర్టర్ గ్రామీణ ప్రాంతాల నుంచి వస్తుంటాడు, వాళ్ళు ఏదో ప్రాబ్లం ఉండొచ్చు, ఏదైనా సమస్య ఉండొచ్చు, దానివల్ల ఏదో గొడవ జరిగి ఉండొచ్చు. అట్లాంటి వ్యక్తికి మన దృష్టికి తీసుకొని వస్తే ఇమీడియట్ గా మన APMF ద్వారా APMF సభ్యులకు ఎవరైతే ఉంటారో ఆ సభ్యులు, ఎందుకంటే దీంట్లో ఓన్లీ కొంతమందికే కదా కేటాయించినది, మిగతా వాళ్ళు కదా, మిగతా వాళ్ళు ఏం లేదు కదా అనేది తప్పు. ఎందుకంటే ఇప్పుడు అందరు కేటాయించినట్టు అన్ని చార్ట్ అవుతుంది కాదు. సో మనకు ఒక గ్రూప్ అనేది ఏర్పాటు చేస్తాం. దీంట్లో APMF అనే గ్రూప్ అనేది తయారవుతుంది కాబట్టి దాంట్లో ప్రతి ఉన్న సభ్యులంతా ప్రతి ఒక్కరు మన గ్రూప్, మన సభ్యులు, మన కుటుంబ సభ్యులు అంతా. అయితే ఫ్యామిలీ బేగంచెర్ల నుంచి కూడా మన మిత్రులంతా వచ్చారు. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎవరికి ఏం కాదు, చిన్న పెద్ద అనేది లేదు, మనమంతా కలిసి కట్టుగా చేద్దామండి. ఏదైనా మనకు ఒక ఫ్రీగా ఉచితంగా హెల్త్ కార్డు ఇస్తాము, మీ సేవ చేసుకోండి, దాన్ని సద్వినియోగం చేసుకోండి అని చెప్పడం చాలా హ్యాపీ.
ఇంకా మిత్రులు కొంతమంది కొత్తగా జాయిన్ అయ్యారు. కొత్తగా ఈ మధ్యలో కొంతమంది యూట్యూబ్లు పెట్టుకొని కొంతమంది వచ్చినారు, సంతోషం. అయితే ఈ జర్నలిస్ట్ అనేది చాలా సమస్య. అంటే ఏదో ఏదో కొంతమంది ఆశపడి ఏదో వచ్చిండొచ్చేమో కానీ, కాబట్టి మనం అన్నట్ల 2020, 2018, మొత్తం 2019, 2000 ఆ టైంలో కంటే ఇప్పుడు చాలా తేడా ఉంది. అప్పటికి ఇప్పటికి చాలా వ్యత్యాసం. ఇప్పుడైతే టెక్నాలజీ పెరిగిపోయింది, సోషల్ మీడియా పెరిగిపోయింది. అప్పుడు ఏంటంటే ఒక 10 మంది 20 మంది రిపోర్టర్ ఉన్నారంటే ఆ రిపోర్టర్ వచ్చే లోపల.
తర్వాత ఇంకా వివిధ సంబంధించిన సంక్షేమ పథకాల గురించి పోరాటం చేశాడు. అయినా వాళ్ళు అప్పుడు కూడా సరైన స్పందించకపోతే హైకోర్టుకి వెళ్ళాడు. హైకోర్టులో రాకపోతే సుప్రీంకోర్టులో వెళ్ళాడు. ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా కేసు నడుస్తూ ఉంది. హైకోర్టులో కూడా రాజీ కమ్మని చెప్పేసి ఇప్పుడున్న కమిషనర్ విజయ్ కుమార్ చాలా ఒత్తిడి చేస్తున్నారు. అయినా ఆయన తగ్గడం లేదు. అయితే ఇప్పుడు ఇంతమంది అక్రిడేషన్ అనేది ఒక ఓన్లీ గుర్తింపు కార్డు అంతే. దానివల్ల గవర్నమెంట్కి వచ్చిన నష్టం ఏమీ లేదు. అయినా కార్డు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఎందుకున్నారంటే కొన్ని సంఘాలు లేనిపోనివన్నీ ఆ విజయ్ కుమార్ అనే కమిషనర్కి ఏ నియోజకవర్గంలో కానీ ఏ మండలంలో కానీ ఎలాంటి సమస్యలు ఉన్నాయి అవన్నీ వాళ్ళు వివరిస్తే అతను కూడా మరి మీ ఏ విధంగా మీరు ఏం చేయాలా చెప్పాలా, దాని గురించి ఏమైనా కోర్టుకు పోవాల్సిన అవసరం ఉంటే పోవాలా అనేది మాత్రం ఆయన చేస్తారు. కాబట్టి దయచేసి మీరు రేపు 28వ తారీఖు అందరూ ఇంకా మీకు తెలిసిన వాళ్ళు కూడా భారీ సంఖ్యలో పిలుచుకొని వచ్చి అక్కడున్న సార్ వస్తారు కాబట్టి ఆ సార్ సమస్యలు కూడా మీరు అక్కడ చెప్పి అక్కడ మీరు కూడా దాన్ని క్లియర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా మీకు
జరిగిన మరుక్షణమే మన ఏపీ మీడియా ఫెడరేషన్ తరపు నుంచి మన ఆత్మకూరు నియోజకవర్గ సభ్యులైతే నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యులు ఓబులేషన్ ఆధ్వర్యంలో ఆడ ధర్నాలు చేయడం జరిగింది, రాస్తారోకోలు చేయడం జరిగింది. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా, అంటే మనమంతా విలేకరుల కులం, మనకు ఆ పార్టీతో ఈ పార్టీతో మనకు సంబంధం లేదు. మనము ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధులమే. మనం ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రతి ఒక్క జర్నలిస్టుకు మనం సాయం చేద్దాం. ఒక జర్నలిస్టుకు మనం అందరం సాయం చేద్దాం. అది ఎలాగంటే మనకు ఒక అదృశ్య శక్తి మనుషులను కోరుకునే ఒక వ్యక్తి మనకు హెల్త్ కార్డులు, ఇన్సూరెన్స్ కార్డులు ప్రొవైడ్ చేస్తున్నాడు. అతనికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ జర్నలిస్టు మీరైతే తొందరగా మీకు సంబంధించిన ఆధార్ కార్డు, ఇన్సూరెన్స్ జిల్లానికి తొందరగా ఇచ్చేస్తారు.
కష్టపడండి. ఎవరికైనా మన మిత్రుడికి ఏదైనా అపాయం జరిగినా, లేకపోతే ఏదైనా కష్టం వచ్చినా, ఏది వచ్చినా ఖచ్చితంగా వాళ్ళని ఓదార్చి ఏదైనా కార్యక్రమం జరుగుతుంటే మన యూనిట్ తరఫున ముందుండాలి, యూనిటే ముందుండాలి. ఏదైనా అంగన్వాడీ ధర్నా చేస్తున్నారు, ఇలా మున్సిపల్ కార్మికులు, లేకపోతే ఇంకా వేరే ఏదైనా సమస్య వచ్చిందంటే ఖచ్చితంగా మన యూనియన్ తరఫున వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళ సమస్య తెలుసుకొని వాళ్ళకి మద్దతు ప్రకటించకూడదు. ఏదైనా ఆర్థికంగా ఒకవేళ మరీ వీళ్ళు ఏదైనా ఆర్థికంగా మన సొంత మన విలేకరులకైతే మన మంచి కాదు.
ఏదైనా రోడ్ హార్ట్ పేషెంట్ వచ్చినారనుకో, మేము తరఫున మా జిల్లా కమిటీ నుంచి మేము ఎప్పుడైనా మీకు ఏ దానికైనా, మీకు ఎవరికైనా అన్యాయం జరిగినా, ఏదైనా దాడులు జరిగినా చెప్పండి, ఇమ్మీడియట్గా స్పందించి ఖచ్చితంగా మీకోసం డోన్కి వచ్చి పోరాడతాం. దాని మీద హామీ మేము ఇస్తాం, మీకు ఆలోచిస్తున్నాం.
మన జగన్ చెప్పినట్లు ఎవరైతే సమాచారాన్ని ముందు సేకరించి ప్రజలకు చేరవేస్తారో వారే నిజంగా పనిచేసిన విలేకరు అవుతారు. ఒకరి గుర్తింపు మనకు అవసరం లేదు, ప్రజల గుర్తింపే మనకు అవసరం. విలేకరు అనేవాడు ప్రజల కోసం పనిచేస్తాడు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండి సంక్షేమ పథకాలు, అవినీతిని బహిర్గతం చేసి ప్రజలకు మేలు చేసేవాళ్ళే జర్నలిస్ట్. అది చిన్నదా పెద్దదా, చిన్న పేపరా పెద్ద పేపరా, యూట్యూబా ఛానల్ పెద్ద ఛానల్ అనే తారతమ్యం అనేది మనకు అవసరమే లేదు. ఇప్పుడు ఒక ఛానల్ ఉంటారు, రేపు ఇంకో ఛానల్ అవుతారు, అంతే తేడా. అక్రిడేషన్ కార్డ్ అనేది ప్రభుత్వం ఇచ్చే ఐడెంటిఫై కార్డే కాదు. ప్రభుత్వం తరఫున ఒక సంస్థ గుర్తించిన వారికి మాత్రమే, సంస్థ ప్రతిపాదించిన వారికి మాత్రమే అక్రిడేషన్ కార్డు ఇస్తారు. అది కూడా సంస్థ ఏం ఇస్తారంటే వాళ్ళ ఆర్థిక ప్రయోజనాలను నెరవేర్చే వాళ్ళకి, వాళ్ళకి అనుగుణంగా పనిచేసే వాళ్ళకి మాత్రమే రెఫర్ చేస్తాం. అది కూడా సంస్థలు పనిచేస్తాం, అందరికీ ఇవ్వరు. కాబట్టి మనకు అక్రిడేషన్తో పని లేకుండా మనకి APMF వాళ్ళు చెప్పినట్లు మనకి అక్రిడేషన్ కార్డు ఉంటే రెండే ప్రయోజనాలు. సార్ చెప్పినట్లు 1250 అయితే హెల్త్, తర్వాత ఆర్టీసీ బస్సులో ప్రయాణం, అంతే జిల్లా వరకు. ఇప్పుడు బస్సులో పోయేటోళ్ళు ఇవ్వలేరు. వార్తా సేకరణకి బస్సులో గ్రామాలకు పోయేటోళ్ళు ఇవ్వలేరు, బస్సు పాస్ అవసరం లేదు. అప్లికేషన్ హెల్త్ కార్డు అనేది మన APFM వాళ్ళు ఇస్తున్నారు, దాన్ని ఉపయోగించుకోవాలా. ఉపయోగం చేసుకొని చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా APMF అభ్యున్నతికి వారి సహకారం తీసుకొని మనం కూడా డోన్ నియోజకవర్గంతో పాటు జిల్లా స్థాయి వరకు మనకు చేతనైనంత వరకు అభివృద్ధి చేయడానికి సహకారం అందిస్తారని ఆశిస్తూ సెలవు.